పన్నెండవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Jeremiah ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము, నేను నిన్ను విడిపించెదను. సహోదరి సహోదరులారా, ప్రభువే మనకు విమోచకుడై ఉన్నాడు. ప్రభునకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఎటువంటి పరిస్థితినైనా అద్భుతముగా మార్చగలడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను బానిసత్వం నుండి విడిపించి తాను వాగ్దానం చేసిన దేశానికి అద్భుతంగా నడిపించాడు. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీకు విడుదలను అనుగ్రహించి స్వస్థపరిచాడు. దానియేలును సింహముల బారి నుండి రక్షించి విడిపించాడు. చనిపోయిన లాజరును మరణం నుండి విడిపించి జీవాన్ని అనుగ్రహించాడు. ప్రభువు ఎటువంటి సమస్య నుండైనా విడిపించగలడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. మన పరిస్థితులు, మనుషులు మనకు విడుదల కలగదు, ఇంకా నువ్వు ఇలాగే జీవించాలి అని చెప్పినప్పటికీ మనము ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉండాలి. విశ్వాసంతో ప్రార్థించాలి. విశ్వాసంతో చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. మీరు దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారేమో, ఇంకా మీరు విడుదలను పొందలేరు అని కృంగిపోతూ ఉన్నారేమో, ప్రభుపై విశ్వాసంతో ప్రార్థించండి. ప్రభువే అద్భుత రీతిగా ఒక మార్గాన్ని తెరచి ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతున్న మీ సమస్య నుండి ఆశ్చర్యరీతిగా మీకు విడుదలను అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించు దేవుడవు తండ్రి. ఇప్పటి వరకు మమ్మల్ని ఎన్నో సమస్యల నుండి అద్భుతముగా విడిపించి మాకు గొప్ప విడుదలను అనుగ్రహించావు ప్రభువా. అనుకోని విధంగా మీరు మాకు సహాయం చేశారు తండ్రి. ఎవరెవరు ఎటువంటి సమస్యతో బాధపడుతూ ఉన్నారో మీకు తెలుసు ప్రభువా. మాకు మనశ్శాంతి లేకుండా మమ్మల్ని కృంగదీస్తున్న ప్రతి సమస్య నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించండి తండ్రి. మా సమస్య నుండి మేము బయటపడటానికి మీరే ఒక అద్భుతమైన మార్గాన్ని తెరిచి మాకు విడుదలను అనుగ్రహించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.